ఇటీవల కురిసిన వర్షాలకు హైదరాబాద్ మొత్తం జల దిగ్బంధంలో ఉంటే ముఖ్యమంత్రి కేవలం అమీర్పేటలో మాత్రమే పర్యటించడం అంటే అది జూబ్లీహిల్స్ ఎన్నికల స్టంట్ అని Aam Aadmi Party Telangana incharge convener Diddi Sudhakar అన్నారు. హైదరాబాద్ లో అనేక ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉన్నాయి, కానీ అమీర్పేటలో పర్యటించడం ఒక్కటే సరిపోదు అని అన్ని ప్రాంతాలను పర్యటించి అక్కడి ప్రజల సాధక బాధలు తెలుసుకుని వారిని ఆదుకోవాలి. ముఖ్యమంత్రి అమీర్పేటలో పర్యటించి జీహెచ్ఎంసీ అధికారులను బెదిరించడం విడ్డూరంగా ఉంది. హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
దాన్ని చేస్తే అరెస్ట్ కూడా చేశారు. ఆ కార్యక్రమాలు చేపడుతూనే ఈ వర్షాకాలంలో వర్షాలు హైదరాబాద్ని ముంచెత్తున్నాయి. విశ్వనగరం అని చెప్పుకునే విశ్వనగరాన్ని విషాద నగరం కింద మారిపోయింది. ఎక్కడ చూసినా నీళ్లు. ఒక 10 సెంటీమీటర్లు వానపడితేనే నగరం వెనీస్లా తయారైపోతుంది. కార్లన్నీ పడవల్లాగా తయారీ కొట్టుకుపోయే పరిస్థితులు, మోటార్ సైకిల్ కొట్టుకుపోతున్నాయి, మనుషులు కొట్టుకుపోతున్నారు. ఇంతవరకు నగరంలో ఈ మధ్యకాలంలో ఈ వర్షాకాలంలో నాలాల్లో కొట్టుకుపోయిన సంఘటన అయితే నాకు కనబడలేదు. కానీ గత కొన్ని సంవత్సరాల్లో చాలామంది చనిపోయారు నాలాల్లో కొట్టుకుపోయి. అంబర్పేటలో సరస్వతి కావచ్చు, సరూర్ నగర్లో నవీన్ కుమార్ కావచ్చు, అటు సికింద్రాబాద్లో మౌనిక అనే అమ్మాయి కావచ్చు, హిమాయత్ నగర్లో మహేష్ అనే అతను కావచ్చు, ఇంకా చాలా చోట్ల ఇలా ఎంతోమంది నాలాల్లో కొట్టుకుపోయారు. మరి అటువంటి ప్రమాదం అది ఇంతవరకు జరగలేదు. కానీ కార్లు మాత్రం కొట్టుకుపోతున్నాయి, మోటార్ సైకిళ్ళు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చి ఇళ్లలో అన్నీ నష్టపోతున్నాయి. నేను అడుగుతున్నాను, ఇంత జరుగుతుంటే హైదరాబాద్ నగర మేయర్ ఎక్కడా? గద్వాల్ విజయలక్ష్మి గారు ఎక్కడున్నారని అడుగుతున్నాం. కనీసం వచ్చి పలకరించింది అయితే నాకు కనపడలేదు. మొన్న బంజారా హిల్స్లో ఒక రోడ్డు కుంగిపోతే మేము వెళ్ళాం అక్కడికి. ఒక ట్రక్ పడిపోయింది పెద్ద రోడ్డు మీద. అక్కడికి వెళ్తే అక్కడ వాసులు చెప్తున్నారు, 2 రోజులైంది ఇక్కడ పడి, కనీసం ఆమె కాన్స్టిట్యున్సీ అది. ఎందుకు చెప్తున్నానంటే ఆమె కాన్స్టిట్యున్సీ అక్కడి నుంచి.